నమస్కారం, amma nanna tv కి స్వాగతం. కుటుంబానికి దూరమై మానసిక వికలాంగులుగా మారి ఆదరణ కొరవడిన అభాగ్యులను అక్కున చేర్చుకుని ఆదరిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. శ్రీ సోమనాథేశ్వరుడు లింగరూపంలో వెలసిన ఈ పుణ్యక్షేత్రానికి వస్తున్న భక్తులు ఇటు శివయ్య సేవలో తరిస్తూనే అటు అభాగ్యులకు తోచిన సాయం చేస్తూ ఆ ముక్కంటి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. అలా హైదరాబాద్ నుంచి రక్షణాలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ అభాగ్యులకు తోచిన సాయం చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు బి నారాయణ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు.
హైదరాబాద్ ఉప్పల్ నుండి విచ్చేసిన సేవామూర్తి నారాయణరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు శ్రీ సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకుని శివయ్య సాయుధ్యంలో గడిపారు. ఈ సందర్భంగా అర్చకులు వారి కుటుంబ సభ్యులైన అనిత, సాయి కిరణ్ రెడ్డి, సాయి చరణ్ రెడ్డి పేర్లపై అర్చనలు జరిపారు. అనంతరం వీరంతా శ్రీ సోమనాథేశ్వర స్వామికి స్వయంగా అభిషేకం చేసి దేవదేవుని అనుగ్రహానికి పాత్రులయ్యారు.
గోత్రోద్భవాయ ఉన్నార గోత్రోద్భవస్య నారాయణ రెడ్డి నామధేయస్య అనితా నామ్ని సాయి చరణ్ రెడ్డి నామధేయస్య సాయి తరుణ్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం తతః.
పూజల అనంతరం శివయ్య చెంత జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదుకోవడంలో భాగంగా వారికి తోచిన సాయం చేయడంతో పాటు పాత బట్టలను, మామిడి పళ్లను అందించి దీనుల దీవెనలు పొందారు.
వందల మంది అనాథులు జీవిస్తున్న ఈ రక్షణాలయానికి ఎంతో మంది నిర్భాగ్యులు వచ్చినా లేదనకుండా అన్నదానం ఓ మహాయజ్ఞంలా జరుగుతుందంటే మీరందిస్తున్న సహాయ సహకారాల వల్లనే కదా. మీ నివాసాల్లో జరుపుకునే పుట్టినరోజు, పెళ్లి రోజు, షష్ఠి పూర్తి, అన్నప్రాసన, కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమాలను ఈ నిర్భాగ్యుల మధ్య జరుపుకుని మీరే స్వయంగా వారికి అన్నదానం చేసి పరమేశ్వరుని అనుగ్రహ ఆశీస్సులు పొందండి.